వివాహమైన స్త్రీలు కలకాలం దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే దానికి ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలని చెబుతారు. తలలో పువ్వులు మొదలుకొని కాలికి మెట్టెలు ధరించే వరకు ప్రతిదీ వారి చేసుకున్న పుణ్యానికి ప్రతిఫలంగా దక్కుతాయని చెబుతుంటారు. ఈ క్రమంలోనే కొందరు మహిళలు వివాహం కంటే ముందుగానే ఎన్నో వ్రతాలు, పూజలు చేస్తుంటారు. కానీ కొన్ని చిన్న పొరపాట్ల వల్ల వారు చేసుకున్న పుణ్యం మొత్తం హరించుకుపోతుంది. స్త్రీలు చేయకూడని కొన్ని పొరపాట్లు, తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక మహిళ చేసే వ్రతాలు, పూజలు, నోముల వల్ల తనకు పుణ్యఫలం కలిగి తన భర్త, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, ఆ ఇంట ఐశ్వర్యం అభివృద్ధి చెందాలని భావిస్తారు. కానీ కొందరి విషయంలో ఎన్నో శుభకార్యాలు చేసినా సుఖం లేదంటే వారికి పుణ్యఫలం కరిగిపోతుందని అర్థం. అందుకు గల కారణం మహిళలు ఎప్పుడు ఆగ్రహం వ్యక్తం చేయడం వల్ల వారు చేసిన పుణ్యఫలం హరించుకుపోతుంది. స్త్రీల కోపమే దుఃఖాలకు, బాధలకు కారణమవుతుంది. స్త్రీలలో కోపంతో పాటు ఆవేశం కూడా మంచిది కాదు. ఆవేశంతో పాటు అబద్ధాలు చెప్పిన వారు చేసిన పుణ్యానికి ప్రతిఫలం దక్కదు. ముఖ్యంగా భర్తకు చెప్పే అబద్ధాల వల్ల వారు చేసిన పుణ్యకార్యం హరించుకుపోతుందని పండితులు చెబుతున్నారు. కనుక స్త్రీలు ఎటువంటి పరిస్థితులలో కూడా ఇతరులపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ విధంగా చేయటం వల్ల వారు చేసిన పుణ్యకార్యాలు వృధా అవుతాయని, ఎలాంటి పరిస్థితులలో కూడా ఈ విధమైన పొరపాట్లు చేయకూడదని పండితులు సూచిస్తున్నారు. స్త్రీలు ఇంటి తలుపును కాలితో తన్నడం లేదా వారి కాలితో తలుపును తాకడం ద్వారా తెరవకూడదు. ఆ ఇంట సభ్యులు ఎప్పుడూ ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు. ఎవరైనా స్త్రీలు ఇలాంటి తప్పులు చేస్తుంటే ఈరోజు ఆ తప్పులు చేయడం మానేయాలని పండితులు అంటున్నారు.